హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను హెల్తీగా అయితే రాగి పిండితో ఉప్మా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. హే ఉప్మానా అనే వాళ్ళకైతే the best upma అని చెప్పచ్చు. ఈ విధంగా వేడి వేడిగా పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. అబ్బా మళ్ళీ ఉప్మానా అనేవాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేసి చూడండి. అందులోనూ వేడి వేడిగా పల్లీ చట్నీతో ట్రై చేయండి. హే ఉప్మా అంటారు కూడా మీరు కూడా, అంతే టేస్టీగా ఉంటుంది. అందులోనూ డైట్ ఫాలో అవుతారు కదండి వెయిట్ లాస్ కోసం, వాళ్ళకు కూడా మంచిగా యూజ్ అవుతుంది ఈ రెసిపీ. అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది టేస్ట్ అనేది. అయితే లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే కడాయి పెట్టుకొని ఒక స్పూన్ దాకా నెయ్యి అలానే ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ రెండు కలిపి అచ్చంగా నెయ్యితో చేసుకున్నా బాగుంటుంది టేస్ట్ అనేది. కాకపోతే కాస్త ఎగుటు అనిపిస్తుంది కాబట్టి నేను ఈ విధంగా కొద్దిగా నెయ్యి ఆయిల్ అనేది వేసుకున్నాను. కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోనే ఆవాలు అలానే జీలకర్ర వేసుకొని ఈ విధంగా చిటపట్లాడనివ్వాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడాక ఇందులోనే కొద్దిగా జీడిపప్పులు అలానే మినప్పప్పు అలానే శనగపప్పు కూడా వేసుకోవాలి. ఈ పప్పులు వేయడం వల్ల ఉప్మాలో మధ్య మధ్యలో కరకరలాడుతూ పంట కింద పడుతుంటే మాత్రం ఇంకా టేస్టీగా ఉంటుందండి. తర్వాత అయితే ఈ విధంగా మంచిగా లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేవి కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీ స్పైస్కి తగ్గట్టు అయితే పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత వెజిటబుల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటబుల్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు అలానే బాగా సన్నగా కట్ చేసుకున్న బీన్స్ అలానే బఠానీ వేసుకున్నాను. బఠానీ అనేవి ఫ్రెష్ బఠానీ అండి, సో త్వరగానే కుక్ అయిపోతాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కాస్త వెజిటబుల్స్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు రవ్వ, బొంబాయి రవ్వ, అలానే హాఫ్ గ్లాసు రాగిపిండిని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ముందుగా అయితే మిక్స్ అయ్యాక మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ బాగా డ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ రవ్వ అలానే రాగిపిండి మొత్తం ఈ విధంగా మిక్స్ అయిపోయి ఫ్రై అయిపోవాలి. అప్పుడే మనము వాటర్లో వేసుకున్నప్పుడు ఎక్కువ ఉండలు కట్టకుండా ఉంటుంది.
తర్వాత ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అనేవి నేను ఇక్కడ రవ్వ అలానే రాగిపిండి మొత్తం కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాను. వాటర్ అయితే మూడున్నర గ్లాసులు వాటర్ అయితే వేసుకొని ఇందులోనే రుచికి తగినంత సాల్టు అలానే కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటర్ అనేవి బాగా ఈ విధంగా బాయిల్ అవ్వాలి. అంతవరకు అయితే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడైతే మంటను సిమ్లో పెట్టుకొని ఈ విధంగా రవ్వ అలానే రాగిపిండి వేయించుకున్నాం కదండి, ఇది కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల ఉండలు అస్సలు కట్టకుండా పర్ఫెక్ట్గా అయితే ఉప్మా రెడీ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక కలపాల్సిన పని లేదు. మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయ్యాక ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అమ్మో ఇంత ఆయిల్ అనుకోకండి, ఉప్మాకి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. తర్వాత అయితే మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చివరిగా కావాలంటే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది ఒక నిమిషం పాటు. దీనికైతే మాత్రం పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి కాంబినేషను. తప్పకుండా అయితే ట్రై చేయండి. అలానే హెల్దీ కూడా కాబట్టి పిల్లలకు కూడా పెట్టడం వల్ల చాలా మంచిది. రాగిపిండిలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.